ఇక్కడ మీరు చూస్తున్న వృక్షం ఏంటంటే కదంబ వృక్షం అనమాట. ఈ కదంబ వృక్షానికి వచ్చే పుష్పాలే కదంబ పుష్పాలు. ఈ పుష్పాలంటే అమ్మవారికి చాలా ఇష్టం అంటండి. ఇంకా రేపే వరలక్ష్మి వ్రతం కాబట్టి మేము మా ఇంటికి దగ్గరలో ఉండే పార్కులో ఈ వృక్షం ఉంటే అక్కడికి వెళ్ళి ఈ పుష్పాలు కోసుకొని తెచ్చుకున్నాము. ఈ కదంబ పుష్పాల గురించి నేను తెలుసుకున్న చిన్న స్టోరీ చెప్తాను వినండి. ఇలాంటివి మనం తప్పకుండా తెలుసుకోవాలి. వర్షాలు పడేటప్పుడు మబ్బులు బాగా వచ్చేసి మెరుపులు మెరుస్తాయి కదండి. అలా మెరుపులు మెరిసేటప్పుడు ఆ వృక్షానికి అంతా మొగ్గంతా వచ్చేస్తుందంట, మొగ్గలు వచ్చేస్తాయంట. ఆ మెరుపులు మెరిసిన తర్వాత వర్షం పడుతుంది కదా, అలా వర్షం పడేటప్పుడు ఈ పుష్పాలన్నీ వచ్చేస్తాయంట. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు బాగా అర్థమవుతుంది. అన్ని ప్రాణులు సంతోషించడానికి అలాగే అన్ని ప్రాణులకు అన్నానికి కావాల్సిన వర్షం పడిపోయింది, ఇక అందరూ సంతోషంగా ఉంటారని చెప్పి తను సంతోషపడిపోయి ఆ పుష్పాలన్నీ వచ్చేస్తాయంట. ఆ పుష్పమే ఈ కదంబ పుష్పం అనమాట. 10 మంది సంతోషాన్ని చూసి సంతోషించేవారంటే అమ్మవారికి చాలా ఇష్టం అంటండి. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే 10 మంది సంతోషాన్ని చూసి మనం కూడా సంతోషపడితే ఆ అమ్మవారు ఎప్పటికీ మనకు తోడుగా ఉంటుంది, మనలోనే ఉంటుంది. లలితాదేవి అమ్మవారు కొలువై ఉండే ఈ కదంబ పుష్పాలు దొరికితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. Thank you for watching.